అందరికీ నమస్కారం. ఈరోజు సుఖాసనం ఎలా చేయాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సుఖాసనం అంటే ఇందులో మనకి సుఖము, కంఫర్ట్, ఒక హాయి అనేది ఎక్స్పీరియన్స్ అవ్వాలి. కానీ ఇప్పుడు ఇలా కూర్చోవడం ఎలా ఉంది అంటే దుఃఖాసనం అయిపోయింది. కారణం ఏంటి అంటే మనం ఉదయం నుంచి రాత్రి పడుకునే వరకు పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎవ్వరికీ కూడా కింద కూర్చునే అవసరం అనేది ఉండడం లేదు. సో దానివల్ల ఎప్పుడైనా కూర్చోవలసి వస్తే కనుక వెంటనే మనకి ఈ నీస్ పెయిన్ వచ్చేయడం, లేదంటే మజిల్ పెయిన్ వచ్చేయడం, కాఫ్ మజిల్ లాగేస్తూ ఉండడం, ఇలా ఇబ్బందులు మనం ఫేస్ చేస్తున్నాం. సో సుఖాసనాన్ని మనం కంఫర్ట్గా కూర్చుని సుఖంగా హాయి అనేది ఎలా ఎక్స్పీరియన్స్ చేయాలి అనేది చూద్దాము. యాక్చువల్గా సుఖాసనం మనం ఎలా చేయాలి అంటే ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. జస్ట్ రెండు కాళ్ళు ఇలా క్రాస్ చేసి ఇలా కంఫర్ట్గా కూర్చుంటాం. ఓకే, ఇలా కూర్చోవడం కూడా మీకు కష్టంగా అనిపిస్తే కనుక ఈ రెండు కాళ్ళు ఒకదాని మీద ఒకటి కాకుండా రెండు కాళ్ళు ఇలా నేల మీద ఆంచి కంఫర్ట్గా ఇలా కూర్చోవచ్చు. ఓకే, ఇలా కూర్చున్నప్పుడు మన షోల్డర్ ఎలా ఉండాలి అంటే స్ట్రైట్గా, అంటే ఇలా వంగిపోయినప్పుడు ఎలా అనిపిస్తుంది అంటే మనకు కంఫర్ట్గా హాయిగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. దీనికి కారణం ఏంటంటే మనకు అలవాటు లేకపోవడం మాత్రమే. సో మనం అలవాటు చేసుకోవాల్సిన పద్ధతి ఏంటి అంటే షోల్డర్ స్ట్రైట్గా ఉండాలి. ఓకే, తర్వాత మన బ్యాక్ పోస్చర్ అంతా కూడా స్ట్రైట్గా ఉండాలి. మొత్తం ఫ్రంట్ అండ్ బ్యాక్ పోస్చర్ అంతా కూడా స్ట్రైట్ లైన్లో ఉండాలి. సో ఇలా ఉండడం వల్ల కలిగేటువంటి ఉపయోగం ఏంటి అంటే కనుక ఇందులో మనకి లంగ్స్ పూర్తిగా, అంటే మన చెస్ట్ పార్ట్ అంతా కూడా బ్రాడ్గా ఓపెన్ అయ్యి ఉండడం వల్ల మన లంగ్స్ని మనం యూటిలైజ్ చేసుకోగలుగుతాం. తర్వాత మన బ్యాక్ ఎలాంటి ప్రెజర్ లేకుండా ఫ్యూచర్లో మనకి బ్యాక్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఇంకా ఇలా కూర్చోవడం వల్ల మనకి ఏమైనా గ్యాస్ట్రైటిస్ కానీ అసిడిటీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక వాటిని కూడా తగ్గించుకోవడానికి ఉపయోగపడుతుంది. సో అంటే కంప్లీట్ స్ట్రైట్గా ఉండడం వల్ల మన డైజెషన్ సిస్టమ్ పైన ఎలాంటి ప్రెజర్ ఉండదు. సో దానివల్ల సిస్టమ్ అంతా కూడా యాక్టివ్గా ఉండడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా మన థైస్ యొక్క స్ట్రెంగ్త్ కూడా డెవలప్ అవుతుంది. కింద కూర్చోవడం అనేది అలవాటు అవుతూ ఉంటుంది. ఓకే, ఇలా కంఫర్ట్గా కూర్చోవచ్చు, లేదు అంటే ఇలా కూర్చోవచ్చు. దీన్ని సుఖాసనం అంటారు. ఓకే, ఇంకా సుఖాసనంలో సుఖము లేదు అంటే హాయి, కంఫర్ట్ ఎలా ఫీల్ అవ్వాలి అనేది ఒకసారి ట్రై చేద్దాము. ఇలా కూర్చున్న తర్వాత మీ చేతుల యొక్క పొజిషన్ ఇలా కంఫర్ట్గా ఇలా ఉంచండి, లేదంటే ఇలా ఉంచండి. కానీ షోల్డర్ మాత్రం స్ట్రైట్గా ఉండాలి, బ్యాక్ స్పైనల్ స్ట్రైట్గా ఉండాలి. ఇంకా మీరు మీ లంగ్స్ని పూర్తిగా యూటిలైజ్ చేసుకోవాలి అనుకుంటే చేతుల్ని ఇక్కడి నుంచి తీసుకొచ్చి ఇంకొంచెం వెనక్కి, సో ఇలా ఉంచడం వల్ల మన లంగ్స్ ఇంకా పూర్తిగా మనం యూటిలైజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే, మీ కంఫర్ట్ని బట్టి మీ చేతుల పొజిషన్ ఉంచవచ్చు. ఓకే, ఇలా ఉన్న తర్వాత ప్రశాంతంగా కళ్ళు మూసి ప్రజెంట్లో ఉండండి. నేను ఏదైతే చెప్తున్నానో అది ఫాలో చేయడానికి కొన్ని క్షణాలు ట్రై చేయండి. కళ్ళు మూసి ప్రశాంతంగా ఉండండి, ప్రజెంట్లో ఉండండి. టోటల్ మీ పోస్చర్ అంతటినీ అబ్జర్వ్ చేయండి. సుఖాసన్లో ఉన్నటువంటి సుఖాన్ని, హాయిని ఎక్స్పీరియన్స్ చేద్దాం. మెంటల్గా ఏమీ ఆలోచించద్దు, ప్రజెంట్లో ఉండండి. శరీరంలో ఉన్నటువంటి ప్రతి జాయింట్, ప్రతి మజిల్, టోటల్ పోస్చర్ అంతా కూడా కంఫర్ట్గా ఉంది. జస్ట్ అబ్జర్వ్ చేయండి. హాయిగా ఉన్నటువంటి ఈ స్థితిని ఎక్స్పీరియన్స్ చేయాలి. మనసు ప్రశాంతమైన స్థితిలో ఉంది. శరీరం అంతా కంఫర్ట్గా హాయిగా ఉంది. ఇదే హాయిని మరింతగా పెంచుకోవడానికి చిన్న చిన్న మూమెంట్స్ చేద్దాము. స్లోగా నెక్ అప్ అండ్ డౌన్స్. ఈ కాళ్ళ పొజిషన్ మీరు ఇంకా కంఫర్ట్గా ఉండాలి అంటే ఇందాక చెప్పినట్టుగా ఇలా సపరేట్ చేసి ఉంచండి. స్లోగా ఇన్హేల్ అవుతూ 1, ఎక్స్హేల్ అవుతూ 2. కంప్లీట్ అయ్యేంత వరకు ఎలాంటి స్ట్రెస్, ప్రెజర్ తీసుకోవద్దు. హాయి అనే ఫీల్ని ఎక్స్పీరియన్స్ చేస్తూ చేయండి. 1, 2, 1 right side. ప్రతి మూమెంట్ కూడా మీ రిలాక్సేషన్ని ఎన్హాన్స్ చేసే విధంగా ఉండాలి. ఎలాంటి ఫిజికల్, మెంటల్ ప్రెజర్ తీసుకోవద్దు. 1, రిలాక్స్గా. 2, స్లోగా రౌండ్గా. 1, రిలాక్స్గా గాలి తీసుకుంటూ రిలాక్స్గా గాలి విడిచిపెడుతూ. రిపీట్. 1, 2, రిలీజ్. ప్రెజెంట్లో ఉండాలి. ప్రెజెంట్లో ఉండి ప్రశాంతత, విశ్రాంతి రెండింటినీ ఎక్స్పీరియన్స్ చేయండి. నెక్స్ట్ స్లోగా రౌండ్గా 1. మీ మూమెంట్ వలన మీ రిలాక్సేషన్ మరింతగా పెరిగేలా చేయాలి. ఎక్కడ ప్రెషర్ తీసుకోవద్దు, రిలాక్స్గా. 2, రివర్స్. 2, 1, రిలాక్స్. ఓకే, ప్రశాంతంగా ఉండాలి. ప్రెజెంట్లో ఉండి హాయిగా ఉన్నటువంటి ఈ స్థితిని ఎంజాయ్ చేయాలి. ఓకే, చూసారు కదా, ఇలా మనం చిన్న చిన్న మూమెంట్స్ యాడ్ చేసి సుఖాసనంలో ఉన్నటువంటి ఆ ఫీల్, రిలాక్సేషన్ని లేదంటే ఆ కంఫర్ట్ని మరింతగా పెంచుకోవచ్చు. ఇది మెడిటేషన్ కాదు, మనం ఈ సుఖాసనంలో కూర్చుని మెడిటేషన్ కూడా చేయొచ్చు. ఇప్పుడు జస్ట్ మనం చేసింది ఏంటి అంటే సుఖాసనంలో ఉన్నటువంటి సుఖాన్ని ఎక్స్పీరియన్స్ చేసాం. ఓకే, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.